ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో రజక ఆకాంక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని రజకులను ఉద్దేశించి ప్రసంగించారు. రానున్న ఆరు నెలల్లో తిరువూరు పట్టణంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిద్దామని కొలికపూడి శ్రీనివాసరావు తెలియజేశారు.
మా వినతిని మన్నించి మా రజక ఆకాంక్ష సభకు విచ్చే ప్రజాప్రతినిధులందరికీ మరొక్కసారి.
జై రజక, జై రజక, జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ. చాలా మందికి చిట్యాల ఐలమ్మ అంటే తెలియదేమో. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. సమాజానికి వాళ్ళు ధరించే బట్టల మురికిని కూడా వదలగొట్టే జాతి రజక జాతి. కష్టం తప్ప కల్మషం లేని జాతి. చెప్పండి, కష్టం తప్ప, రెక్కల కష్టం తప్ప మరో ఆస్తి లేని జాతి రజక జాతి. కాబట్టి మన తిరువూరు పట్టణంలో రాబోయే ఆరు నెలల్లో మళ్ళీ సావిత్రి గారిని పిలిచి సావిత్రి గారి చేతుల మీదుగా ఐలమ్మ గారి విగ్రహావిష్కరణ చేయిస్తాం. సావిత్రి గారి చేతుల మీదుగా ఐలమ్మ గారి విగ్రహణ చేస్తాము. ఎందుకు అంటే ఒక బీసీ బిడ్డని, రజకుల బిడ్డని.